Audio Jungle.
Okay hi friends, ఇప్పుడు వచ్చేసి ఇది Ape BS4 gear box అనమాట. దీనికి వచ్చేసి ఏంటంటే గేర్ బాక్స్ గత 6 నెలల కింద 5 నెలల కింద చేయించినట్ట. చేయించినప్పుడు ఏమైందంటే దీని గేర్ బాక్స్ మొత్తం బాగానే చేసేయాలి, కానీ ఏమైందంటే దీనికి వచ్చేసి ఇక్కడ గేర్ బాక్స్లో ఇక్కడ మన కౌంటర్ వీల్ దగ్గర ఏంటంటే కౌంటర్ కోన్ విషయానికి వస్తే మన కోన్ అనేది ఏంటంటే ఇది మన హైట్ తీశారు. దీనికి ఇది వచ్చేసి దీనికి చిన్న వస్తుంది, అయితే హైట్ తీశారు. ఓకే, ఇది బాగానే ఉంది, వేయొచ్చు, ఇది కూడా వేయకూడదని చెప్పకూడదు మనం. కాకపోతే ఏంటంటే దీని పుల్లల బేరింగ్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది కాబట్టి పుల్లల బేరింగ్ విషయానికి వస్తే ఏంటంటే ఈ పుల్లల బేరింగ్ వేశారు, అంటే ఓల్డ్ మోడల్ పుల్లల బేరింగ్, అంటే BS2కి వచ్చే పుల్లల బేరింగ్ హైట్ తక్కువ చేశారు. ఇది వేయటం వల్ల ఏమైందంటే వేయచ్చు, కాదు ఏంటంటే కొంతకాలం తర్వాత ఏమైందంటే మనకు ఇది అంత ఫ్లెక్సిబుల్గా ఉండదు. ఎందుకంటే దీనికి కోన్ చిన్నది వచ్చింది కాబట్టి దాని పేసింగ్ బట్టి తగ్గట్టే ఉంటుంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ వేసేటప్పుడు కంపల్సరీగా ఇలాంటి బండ్లకు మనం ప్లస్ ఇది ఒకటనే కాదు, కౌంటర్ పుల్లల బేరింగ్ ఊకపోయే బండ్లకు కూడా గేర్ బాక్సులకి మనం కొంతమంది తిక్కలు తిక్కలు అటు పడితే అటు తోలుతారు. ప్లస్ ఏంటంటే ఆయిల్ మెయింటెనెన్స్ లేకుండా తోలుతారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఈ చిన్న పుల్లల బేరింగ్ కాబట్టి అయిపోతాయి తొందరగా. అలాంటి వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే మనకు వచ్చేసి కౌంటర్ బేరింగ్ ఎక్కువ గేర్ బాక్స్ లోడ్ పడేది ఏంటంటే ఈ కౌంటర్ బేరింగ్ పుల్లల బేరింగ్ దగ్గర అనమాట గేర్ బాక్స్ అనేది లోడ్ పడేది BS3కైనా 4కైనా. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మనకు గేర్ బాక్స్లో బేరింగ్ వచ్చేసి ఈ బేరింగ్ వేయించాలి. ఈ బేరింగ్ వేపిస్తే కౌంటర్ బేరింగ్ నెంబర్ 1గా గేర్ బాక్స్ అనేది సంవత్సరం 2 సంవత్సరాలు తిరిగిద్ది అనుకున్నది 4 సంవత్సరాలు తిరిగిద్ది ఈ బేరింగ్ వల్ల. చూడండి బేరింగ్ కూడా చూడండి, ఈ బేరింగ్ కూడా చూడండి ఎంత క్వాలిటీ ఉంటుంది అనేది. హైట్ ఉంటుంది, కోన్ అంత హైట్ ఉంటుంది. ప్లస్ ఇది కోను, ఈ కోను ఇప్పుడు ఈ బండి ఈ కోన్కి ఈ పాత కోను ఇప్పుడు నేను తీసుకొచ్చిన కొత్త కోను సేమ్ టు సేమ్ అనమాట. రెండు కూడా ఎగ్జామ్ క్వాలిటీలే, రెండు కూడా నెంబర్ 1 క్వాలిటీలు అనమాట. కాదు ఏంటంటే కోన్ కట్టిన వేసిందే కానీ ఈ పుల్లల బేరింగ్ ఒకటే, పుల్లల బేరింగ్ విషయంలో కట్టిన వేసిందే కానీ ఈ కోను తగ్గట్టు ఈ పుల్లల బేరింగ్ అనేది వేయలేదన్నమాట. అదే కోన్ ఇది వేసిండు. పుల్లల బేరింగ్ కూడా చూడండి, దీనికి దీనికి హైట్ తక్కువ ఉంటుంది అనమాట. ఇది హైట్ తక్కువ ఉంటుంది, ఇది న్యూ మోడల్ ఓల్డ్ మోడల్ వచ్చి హైట్ తక్కువ ఉంటుంది, న్యూ మోడల్ వచ్చి హైట్ ఎక్కువ ఉంటుంది. ఈ పుల్లల బేరింగ్ వేయలేదు కాబట్టి ఈ బేరింగ్ అనేది తొందర పోయింది. అంటే తొందరగా మనం ఎలా పోయింది అనుకోవచ్చు, రెండో విధంగా మనం ఎట్ట పడితే అట్ట తోలటం వల్ల కూడా పోయింది అనుకోవచ్చు. అది దానికి దీనికి పెద్ద తేడా ఏమి ఉండదు. కానీ ఏంటంటే గేర్ బాక్స్ కౌంటర్ బేరింగ్ పోకుండా ఉండాలంటే తొందరగా మనం చేయాల్సింది ఏంది, ఈ కోనే ఈ పుల్లల బేరింగ్ వేయించాలి. ప్లస్ దీనికి తగ్గట్టు ఇందులో వస్తుంది అన్నమాట. ఈ రెండు కూడా ఒక జతలో వస్తాయి. దీనికి తగ్గట్టు ఉండే కోను ఈ కోన్ వేయించండి. 90% ఈ రెండు సెట్ చేసి మనం ఈ చాంబర్ కౌంట్కి ఎక్కిస్తే మాత్రం చాంబర్లో ఫిట్ చేసి 90% గేర్ బాక్స్ అనేది లైఫ్ ఎక్కువ ఉంటుంది అనమాట, ఇంప్రూవ్మెంట్ అనేది. ఓకే, ఇప్పుడు ఈ గేర్ బాక్స్కి మనం కోన్ వేసి ఎక్కించేద్దాం. ఇలా ఉంటుంది అనమాట బేరింగు. తర్వాత వచ్చేసి కోను ఇలా ఉంటుంది. ఈ కోన్ ఎక్కియచ్చు, దీనికి ఎక్కియచ్చు కోను. ఓకే, ఇక దీంట్లో పెట్టేస్తే రైట్. చూసారు ఎలా ఉందనేది. షేక్ కూడా అడ్డం షేక్ కూడా ఉండదు అనమాట దీనికి. మొత్తం సెటప్ అయిపోయింది. ఇప్పుడేగా ఇదే అన్నమాట యువతలో వచ్చేసి బేరింగు.
ఓకే, లాక్ వేస్తే అలా ఉంటుంది అన్నమాట. చూసారుగా, ఇప్పుడు వీల్ అనేది పర్ఫెక్ట్గా ఉందన్నమాట.
నేను మామూలుగా గంటన్నర.
కౌంటర్ వీలు ఎంత కూడా షేక్ అనేది ఉండదు, పైకైనా గీకైనా కానీ లోపలికి ప్లస్ బయటికి కూడా ఎంత కూడా షేక్ లేదు. చూసారుగా, ఎక్కిచేద్దాం మొత్తం. ఓకే ఫ్రెండ్స్, గేర్ బాక్స్ మొత్తానికి అయితే ఫిట్టింగ్ అయిపోయింది. చూసారుగా, దీని యొక్క చిన్న మిస్టేక్ అనేది ఎప్పుడైనా కానీ గేర్ బాక్స్ కౌంటర్కి ఎక్కించే కోన్ విషయంలో మాత్రం, కౌంటర్ బేరింగ్ విషయంలో మాత్రం, కౌంటర్కి ఎప్పుడైనా పుల్ల బేరింగ్ ఏది హైట్ ఏ కోన్ వేస్తామో మనం హైట్ ఉన్న కోను అదే హైట్కి సంబంధించిన పుల్ల బేరింగ్ కూడా వేయాలన్నమాట. మనం నార్మల్గా చిన్న కోను వేస్తే దానికి తగ్గట్టే చిన్న పుల్ల బేరింగ్ వేయాలి ఎప్పుడైనా కానీ. అయితే ఇప్పుడు మనం చాలామంది ఏంటంటే ఇప్పుడు ఇంకా నేను బాగా రఫ్ అండ్ టఫ్ తోలుతా అనుకున్న వాళ్ళు మాత్రం మళ్ళీ లైఫ్లో కూడా మీకు కౌంటర్ పుల్ల బేరింగ్ పోకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చేసిన విధంగా నేను చేసిన స్టైల్లో మీరు పుల్ల కౌంటర్ బేరింగ్ మొత్తం గేర్ బాక్స్లో అన్నీ ఓకే, కౌంటర్లో వచ్చేసి ఓన్లీ పుల్లల బేరింగ్ మాత్రం ఈ హైట్ వచ్చే కోను హైట్ వచ్చే పుల్ల బేరింగ్ తీసుకుని వేయండి, కంపల్సరీగా గేర్ బాక్స్ అనేది లైఫ్ ఎక్కువ తిరిగిద్ది అనమాట. దీనికి వచ్చేసి ఇప్పుడు చూసారుగా, దీనికి చిన్న మిస్టేకే ఓన్లీ జరిగింది ఇంత కారణం. ఇప్పుడు వచ్చేసి మనలో గేర్ బాక్స్ చేసి కొన్నేళ్ళు అయిందని చెప్పారు కదా ఈ మధ్య కాలంలో, దానికి వచ్చేసి మన బేరింగ్లో 4 వేసి తర్వాత వచ్చేసి చిన్న చామలు వేసారంట పగిలిందని. అదే మళ్ళీ వాంటింగ్ వచ్చేసరికి ఇప్పుడు మళ్ళీ డబల్ సారి రెండోసారి పీకాల్సి వచ్చింది అనమాట. అదే ఒకవేళ మనోడు ఓన్లీ ఇప్పుడు చామలు బాగాలేదు కాబట్టి ఒక్క బేరింగ్తో పోయింది కాబట్టి సరిపోయింది. అదే ఒకవేళ చామలు పోతే ఇప్పుడు ఆ బాల్ బేరింగ్ ఊడింది, కౌంటర్ మన కౌంటర్ పోల్ బేరింగ్ ఊడింది. ఈ కౌంటర్ బేరింగ్ షేక్ వచ్చినప్పుడు ఆటోమేటిక్ బాల్ బేరింగ్ బాల్ అనేది ఊడింది కాబట్టి అదే ఊడిన బాల్ పోయి గేర్ బాక్స్లో పడి గేర్ వీల్స్ అందులో పడి గేర్ బాక్స్ అనేది చామలు పోతే డబల్ పని అవుతుంది అనమాట, డబల్ ఖర్చు అవుతుంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ ఏ వస్తువు తీసుకున్నా కానీ కౌంటర్ బేరింగ్ అయినా కానీ ఏదైనా కానీ దానికి సింకింగ్ అయ్యేది మాత్రమే తీసుకోవాలి మన కౌంటర్ పుల్లల బేరింగ్ విషయంలో, కౌంటర్ కోన్ విషయంలో. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.